హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈ రోజు డ్రై ఫ్రూట్స్ తోటి అయితే కారపొడి అయితే చూపిస్తున్నానండి. గుండె ఆరోగ్యానికి ఎంతో మంచిదైన ఈ కారపొడి పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ తినచ్చండి. మనం ఇడ్లీలో నంచుకోవచ్చు, దోశల్లో నంచుకోవచ్చు, అన్నంలో కూడా కలుపుకోవచ్చండి. చాలా బాగుంటుంది, కమ్మగా, చాలా పర్ఫెక్ట్ గా అయితే ఈ కారపొడి అయితే వచ్చిందని నేను చెప్పిన కొలతలతో మీరు చేసుకున్నట్లయితే ఆరోగ్యానికి ఆరోగ్యం, నోటికి మంచి రుచికరమైన కారపొడి కూడా రెడీ అవుతుంది. సో మనం ఇలా ఇది ఎలా చేయాలి ఏంటనేది ప్రాసెస్ లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక కప్పు గుమ్మడి గింజలు తీసుకోవాలండి. ఒక హాఫ్ కప్పు మినపప్పు, ఒక హాఫ్ కప్పు నువ్వులు, ఒక హాఫ్ కప్పు ధనియాలు, హాఫ్ కప్పు జీలకర్ర, ఏడు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు, రుచి సరిపడా మిరపకాయలు. మీరు కారం అనేది లాస్ట్ లో అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి. మన ఇంట్లో కారం ఉంటుంది కదా, అది యాడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. నేనైతే ఏడు ఎండుమిరపకాయలు అయితే వేసానండి. లో ఫ్లేమ్ లో మాత్రమే వీటిని పంప్కిన్ సీడ్స్ అనేది మనం డ్రై రోస్ట్ చేయాలండి. ఆయిల్ అయితే యూజ్ చేయకూడదు. వీటి కొంచెం కలర్ అయితే చేంజ్ అవుతుందండి మనం వేయించినప్పుడు. ఆ కొంచెం పగుళ్ళు కింద కూడా వస్తుంది, అప్పుడు వేగినట్టు అనమాట. కలర్ అయితే చేంజ్ అయిందండి, తీసేస్తున్నాను. మన గుండె ఆరోగ్యానికి గుమ్మడి గింజలు అనేవి చాలా మంచిది. నెక్స్ట్ పిల్లలకి తెలివితేటలు పెరగాలన్నా చాలా మంచిదండి. ఇప్పుడు నేను నువ్వులు అయితే వేసాను. నువ్వులైతే తొందరగా అయితే వేగిపోతాయి కదండి. వీటిని కూడా తీసేసి పక్కన పెట్టేసుకున్నా. వీటిలో కాల్షియం అధికంగా ఉంటుంది, ఇది కూడా చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఇప్పుడు మినపప్పు అయితే వేసుకుందాము, ధనియాలు వేసుకుందాము. ధనియాలు కూడా చిన్న మంట మీద అయితేనే వేయించుకోవాలండి, ఎందుకంటే ఆల్రెడీ హీట్ గానే ఉంది కదా మనకి బాండీ అనేది. సో హైలో అయితే వేయించద్దు, కొంచెం తక్కువ మంట మీద వేయించుకోండి. ఇవి చల్లారి పెట్టేసుకోండి ఒక ప్లేట్లో అయితే తీసేసుకుని. ధనియాలు కూడా వేగిపోయిన తర్వాత వీటిని కూడా తీసేద్దామండి. ధనియాలు కూడా మెటబాలిజం రేటు పెరగడానికి, ఆకలి పెంచడానికి, తిన్న ఆహారం సరిగ్గా అరగడానికి ఇవి చాలా బాగా పనిచేస్తాయి. సో ధనియాలు మనం కారపొడిలో ప్రతి కారపొడిలోని ఇంక్లూడ్ చేస్తారు, అందుకే చాలా మంచిది కూడా ధనియాలు అనేవి. ఇవి కూడా వేగిపోయినాయండి, తీసేసుకుందాం. ఇప్పుడు మినపప్పు వేసుకుందాం. నేను బ్లాక్ గ్రామ్, ఇది ఏంటంటే పట్టు పైన ఆ పట్టు తీసేసిన మినపప్పు అయితే నేను యూజ్ చేయనండి, పైన పట్టు ఉన్నదైతే యూజ్ చేస్తాను. ఎందుకంటే నరాలకి చాలా మంచిదండి. నర్వస్ సిస్టమ్ బలంగా ఉండాలన్నా, మనకి హెల్దీగా ఉండాలన్నా మినపప్పు అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక త్రీ స్పూన్స్ జీలకర్ర అయితే వేసానండి. జీలకర్ర కూడా మన ఆకలిని పెంచడానికి, డైజెషన్ సిస్టమ్ సరిగ్గా ఉండడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం ఈ కారపొడిలో వేసుకునే అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా చాలా హెల్త్ కి మంచివండి.
నెక్స్ట్ ఆయిల్ అనేది యూజ్ చేయం కాబట్టి హెల్త్ పరంగా చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. కాబట్టి అందరూ వీటిని ఉపయోగించాలని నేనైతే కోరుకుంటున్నాను. నెక్స్ట్ ఇవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఎండుమిర్చి అనేవి అవి కూడా ఫ్రై చేసుకోండి. కొంచెం లిటిల్ బిట్ ఆయిల్ అయితే వేయాల్సి ఉంటుంది ఎండుమిర్చిలో, ఎందుకంటే ఇవి కొంచెం వేగవు కదండి, అందుకోసం కొంచెం లిటిల్ బిట్ ఆయిల్ అయితే వేసేసుకుని ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని కూడా తీసేసుకుని మా మాడిపోకుండా చూసుకోండి. మాడితే కనుక చేదు వస్తాయి, మాడకుండా తీసేసుకోండి ఫాస్ట్ గానే. గింజలు ఒకవేళ మాడితే కనుక పక్కకు తీసేయండి. నేను ఇంకా కరివేపాకు అది యాడ్ చేయట్లేదండి, వీటిల్లోనే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదా, మళ్ళీ లీఫీ కారపొడి అయిపోతుందని అవేమి యాడ్ చేయట్లేదు. ఇవన్నీ పక్కన పెట్టేసుకుని చల్లారి పెట్టేసుకోండి. చల్లారిపోయిన తర్వాత ముందుగా మనం ఎండుమిర్చి ఆ ఇవన్నీ వేసుకుందాం. ఎండుమిర్చి అనేవి తొందరగా నలగదు కాబట్టి ముందు ఎండుమిర్చి వేసుకుందాం. ఎండుమిర్చి వేసుకున్న తర్వాత ధనియాలు, జీలకర్ర వేసేసుకుని మిగిలిన అన్ని వేసుకోండి. నేను కొంచెం కొంచెంగా అయితే తీసుకున్నా అండి, చిన్న జార్లో తొందరగా నలుగుతుంది అనేసి. పెద్ద జారు ఉంటే కనుక ఒకేసారి మీరు గ్రైండ్ చేసుకోండి. మధ్య మధ్యలో ఆగి కలుపుతా చేయాలండి, లేదంటే ఉండ కడుతుంది అడుగున. సరిపడా సాల్ట్ అయితే వేసానండి, ఒక స్పూన్ అయితే వేసాను నేను. ఇప్పుడు మిక్సీ పట్టేద్దాం. మిక్సీ పట్టేసిన తర్వాత ఏడు వెల్లుల్లి రెబ్బలు వేసాను. నెక్స్ట్ కొంచెం చింత చింతపండు మాత్రం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. వేసుకుని కూడా మిక్సీ పట్టేసేయండి. అంతే అండి, కారపొడి రెడీ అయిపోయింది.